శృతి వాళ్ళమ్మ ప్రభావతి దగ్గరికి వచ్చి పెళ్ళయ్యి ఇన్ని రోజులు అయ్యింది, కానీ తనకి ఇంకా నల్లపూసలు కూర్చి పుస్తల తాడు వెయ్యలేదు కదా, ఆ ఫంక్షన్ని చేద్దాం అనుకుంటున్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శృతి వాళ్ళమ్మ మాత్రం అవును అది చాలా గ్రాండ్గా జరుపుదాం అనుకుంటున్నాను, అందరినీ పిలిచి చుట్టాలని భోజనాలు పెట్టి మరి ఫంక్షన్ చాలా గ్రాండ్గా చెయ్యాలి అనుకుంటున్నాను, మీరేమంటారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో రోహిణి అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న ప్రభావతి ఇదిగో రోహిణికి కూడా ఆ పుస్తల తాడు ఫంక్షన్ అయితే చెయ్యలేదు, అందుకే ఇద్దరికి కలిపే చేద్దాం అనుకుంటున్నాను, మీరేమంటారు అని చెప్పేసి అయితే శృతి వాళ్ళ అమ్మని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళమ్మ అయితే సరే మీరన్నట్టుగానే ఇద్దరికి కలిపి చేద్దామని చెప్పేసి అయితే అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మయ్య ఇద్దరికి కలిపే ఫంక్షన్ అయిపోతుంది, ఖర్చులు కూడా బాగా తగ్గుతాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా మాట్లాడుకొని శృతి వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన దగ్గరికి వచ్చి ఏమండి మన అల్లుడిని మన ఇంటికి తెచ్చుకోవడానికి నేను ఒక మంచి ప్లాన్ వేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఆయన అయితే ఏంటది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శృతి వాళ్ళ అమ్మ మాత్రం అవునండి నేను ఈ ఫంక్షన్ చెయ్యాలి అనుకుంటున్నాను కదా, ఆ ఫంక్షన్లో చాలా పెద్ద గొడవే చెయ్యాలి, ఆ గొడవ వల్ల వాళ్ళ వాళ్ళ ఇల్లు మొక్కలైపోతుంది, అప్పుడు మన అల్లుడు మన ఇంటికి వస్తాడు, మన కూతురు కూడా మన ఇంటికి వస్తుంది. ఇది ఎలా జరగాలి అంటే అగో ఆ బాలుగాడికి అసలే ఇట్ట ఇలా కోపం వచ్చేస్తుంది, ఎలాగైనా సరే వాడికి కోపాన్ని తెప్పించి ఆ కోపంతో ఆ వాళ్ళ ఇల్లు ముక్కలయ్యే విధంగా చెయ్యాలి, అదే నా ప్లాన్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఆయన అయితే చాలా సంతోషిస్తూ నీ ప్లాన్ చాలా బాగుందని చెప్పి అంటూ ఉంటాడు.